హాయ్ అండి, ఇవాళ చాలా మంచి కలెక్షన్తో మేము ముందుకు వచ్చాము. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, బ్రైట్ కలర్స్ అండి, అన్నీ డార్క్ కలర్స్. మొత్తం శారీ అంతా ప్రింట్, ఆయిల్ ప్రింట్ వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. డిజైన్ కూడా చాలా బాగుంది. బార్డర్ కూడా అక్కడక్కడ లీవ్స్ వచ్చి బాగుంది, బాగా కనిపిస్తుంది. శారీ అంతా షైనింగ్ కూడా చాలా బాగుందండి. బ్లౌజు డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్స్కి వర్క్ వచ్చింది చిప్స్తో. శారీ చాలా లైట్ వెయిట్గా ఉందండి. మీరు ఈ శారీ రోజంతా క్యారీ చేయొచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్తో ఉంది, చాలా ఫ్రెండ్లీ బడ్జెట్. మీకు ఈ శారీ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఈ వాట్సాప్ నెంబర్కి పంపించండి. శారీ ప్రైస్ వచ్చేసి 675, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు ఈ శారీ ఏ శారీ అయినా నచ్చినట్లయితే మాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. Thank you very much.